ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో సూరత్ నుంచి నేను రిటర్న్ అయ్యే డే అయితే వచ్చేసిందనమాట. ఈరోజు ఫైనల్ షూట్ అయితే ఉంది. ఈ షూట్లో ఇంకా మనకి కంప్లీట్గా షాపింగ్ కూడా చేసేసేయాలన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము ముందు కాఫీ, దాంతోపాటు ఒక రవ్వ దోశ, తర్వాత నార్మల్ దోశ అయితే ఆర్డర్ పెట్టాము. ఈ నార్మల్ దోశ నిజంగా ఇంట్లో వేసుకున్న దోశ మాదిరే ఉందన్నమాట. తర్వాత ఈ రవ్వ దోశలో మాత్రం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసున్నాయి. నేనేం మా వారిని టేస్ట్ చూడమంటే అది నేను సపరేట్గా పెట్టుకున్నటువంటి ఎగ్ దోశ అనుకొని టేస్ట్ కూడా చూడలేదు. పెడుతున్నా కానీ చిరాకు పడ్డారు. లాస్ట్కి అంతా తింటం అయిపోయిన తర్వాత శివత్త ఎలా ఉంది దోశ అని అడిగేటప్పుడు అప్పుడు చెప్పాను అనమాట, నా రవ్వ దోశ అయితే బాగానే ఉంది నాన్న అంటే, అదేంటి నువ్వు తెచ్చుకుంది ఎగ్ దోశ కాదా రవ్వ దోశ, అయ్యయ్యో నేను తినకుండా మిస్ అయిపోయానే అనేసి అన్నారు. సర్లేండి రేపు కూడా ఉండి సూరత్లో తినరండి, నేను చింటూ వెళ్తామని చెప్తాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మొన్న ఒకళ్ళు నేను యాంకర్ వచ్చిందాక వెయిట్ చేశాను అంటే ఆవిడ యాంకర్ కాదు, అక్కడ పనిచేసే ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటారని చెప్పారు. యాంకర్కి అక్కడ వచ్చిన కస్టమర్స్ని రిసీవ్ చేసుకొని చెప్పేట ఆవిడకి తేడా ఉందండి. అంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. యాంకర్ ఏంటంటే ఎవరైనా యూట్యూబర్స్ కానీ లేకపోతే వీడియోగ్రాఫర్స్ కానీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళిపోతున్నారనమాట, ఉండట్లేదు. కానీ వీళ్ళు జాబ్ హోల్డర్స్ ఎయిట్ అవర్స్ అలా పనిచేసేటోళ్ళు మాత్రం వాళ్ళు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు కానీ బట్ వీడియోస్ ముందు అంత ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అంతే అనమాట తేడా. అందుకనే ఆవిడని యాంకర్ అని వాళ్ళే చెప్పారండి. సో యాంకర్ గారు రావటానికి కొంచెం టైం పడుతుందని హిందీలో అయితే చెప్పారు. సో దాన్నే నేను అక్కడైతే మెన్షన్ చేశాను. అండ్ తర్వాత మన శారీ అండ్ షేప్ వేర్స్ ఈరోజు పెట్టిన కలెక్షన్ చూశారు కదా, కొన్ని అయితే వెళ్ళాయి, ఇంకొన్ని అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే వెళ్ళి తీసుకోండి. ఇక ఇక్కడ వచ్చేసి ఇందాక చింటూకి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకురాలేదు, అదే తీసుకురామని చెప్పాను. ఇడ్లీ తీసుకున్నాడు అనమాట వాడైతే. ఇక తర్వాత వచ్చేసి మేము ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయితే అయ్యామన్నమాట తిన్న తర్వాత.
ఇక వాటర్.
ఇక మాకైతే ఎటువంటి ఐడియా లేదండి, కొంచెం టూ డేస్ నుంచి షూటు అండ్ షాపింగ్ అయితే అక్కడ ఉంది. ఈరోజు కూడా షాపింగ్ కంప్లీట్ చేసుకోవాలి అండ్ షూట్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. జుట్టు అయితే బాగా ఊడిపోతుందండి. ఇవి తెల్ల నాపరాళ్ళ లెక్క పాలిష్ రాళ్ళు అయ్యేసరికి నా జుట్టే మొత్తం కనిపిస్తుంది అనమాట రూమ్లో. మా వారేమో తిడుతున్నారు, ఏంటి ఆ జుట్టు నీ వ్యవహారం, ఏదో ఒకటి రాయి ఆ తలకి అనేసి. నేను రెడీ చేసుకున్నాను ఆయిల్, ఎక్కడ ఇంట్లో ఉంటున్నాను, మొన్న హైదరాబాదు ఈరోజు ఇటు సరిపోతుంది కదా. ఇంకా వెళ్ళిన తర్వాత ఏదైనా వీడియో చేయాలంటే కాస్త తలస్నానం లెక్క ఉంటేనే బాగుంటుందని నూనె కూడా పెట్టట్లేదు. మరి ఏం చేస్తావు, అది కూడా నా మాట వినకుండా ఊడుతుంది అనేసి చెప్తున్నాను. ఇక్కడ అదే డిస్కషను, ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారు కదా, ఇక అదేనమాట. మేమైతే ఇక బయలుదేరి వెళ్తున్నాము. ఆయన దగ్గర అయితే తాళాలు అయితే ఇచ్చేసి వెళ్ళామండి, రూమ్ క్లీనింగ్ ఏమైనా చేయించుకుంటారేమో అనేసి. మేము ఉన్నప్పుడు క్లీనింగ్ అయితే వాళ్ళు రావట్లేదు, మేము లేనప్పుడే మ్యాక్సిమం వస్తున్నారనమాట. ఇక్కడ మా వారు చెప్తున్నారు సీరియస్గా ఉంది అనేసి. ఇక తర్వాత మేమైతే కిందకి వెళ్ళిన తర్వాత ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. ఇక బుక్ చేసుకొని అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి తెలియని ప్లేసెస్ కాబట్టి మ్యాక్సిమం కాస్ట్ అన్నది మీరు ఓలా అలాంటి వాటిల్లో ఎంత పడుతుంది ఏంటో చూసుకోండి. దానికంటే ఒక ఇరవై రూపాయలు ఎగస్ట్రా అడిగినా పర్లేదు, కానీ ఎక్కువ అడుగుతున్నారా లేదా మీకు ఒక అవగాహన వస్తుందన్నమాట. నేను అందరిని నన్ను కానండి, కొంతమంది ఆటో వాళ్ళు లాంగ్వేజ్ రాదని ఇంకోటి ఇంకోటి అని మోసం చేస్తూనే ఉన్నారు. ప్రతి చోట మన తెలుగు వాళ్ళల్లో ఏం లేకుండా లేరు. వైజాగ్ వెళ్ళినప్పుడు మా సిచ్యువేషన్స్ కూడా నేను చెప్పాను. అది కొంతమందికి అర్థమయ్యింది, నిజమే అక్క మీరు చెప్పిందని. నేను వాళ్ళని తక్కువ చేయట్లేదండి, బట్ తెలియని వాళ్ళు వచ్చినప్పుడు రెస్పెక్ట్ కొంచెం వాళ్ళని సరే అడగండి, కాదంటలేదు. ఒక యాభై రూపాయలు ఎక్కువ అడిగినా బాధ లేదులే, కానీ వంద రెండు వందలు అంటే వాళ్ళు కష్టపడేదే మనం కష్టపడేదే కదా. అందరి దగ్గర వచ్చే డబ్బులు ఒకళ్ళ దగ్గర తీసుకోవాలంటే అది కష్టమే. అందరిని అనట్లేదు నేను. ఇక ఇక్కడ వచ్చేసి నాకు వాంతి వచ్చేలా అనిపిస్తుంది, ఏంటో తెలియదు. కొంచెం అంత స్మెల్ వల్ల కావచ్చు, ఏదో సంథింగ్ చేంజ్ అండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఆటోలు ట్రాఫిక్ అయిపోయిందనమాట. తనకైతే అడ్రస్ ఇచ్చి చెప్పామండి ఇలా అంటే ఆయన తీసుకొని వెళ్ళారు. మనకైతే షాప్ ముందే సాయి డ్రెస్ శారీస్ కలెక్షన్ దగ్గర, సారీ డ్రెస్సెస్ కలెక్షన్ దగ్గర ముందే ఉంటారనమాట చాలామంది. మేము ఇలా వెళ్ళాలి అంటే వాళ్ళే చూపిస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా సూరత్ టెక్స్టైల్ మార్కెట్ అనేసి. సో దాంట్లో అయితే మన సాయి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక చింటూకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అక్కడ ఉంది వెళ్ళండి అని అయితే చెప్తున్నాడు అనమాట. ఇక సరే అనేసి మేమైతే బయలుదేరి వెళ్తున్నాం. ఈయనైతే మమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు షాపు ఏంటి అనేసి. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇది సాయి డ్రెస్సెస్ అండి. ఇక ఇక్కడ నేను ఒక ఘాటైన ఇది తీసుకున్నాను. ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత రిసీవ్ చేసుకోవటం చాలా బాగా అనిపించింది. I hope ఎవరినైనా అంతే, ఇప్పుడు కస్టమర్స్ వెళ్ళినా వాళ్ళు అలాగే రిసీవ్ చేసుకుంటారు, మనం వెళ్ళినా అలాగే రిసీవ్ చేసుకుంటారు. ఒకరినేమో ఎక్కువ చేసి ఒకరిని తక్కువ చేయటం ఉండదన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనలో ఒక డౌట్ అంటూ ఉంటుంది కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నాను. వాళ్ళు ఆ సోఫాల్లో కూర్చొని వాళ్ళు థింక్ చేసుకొని ఏది కావాలో అది చూసుకొని తీసుకొని వెళ్తున్నారు. డ్రెస్సెస్ అని ఉంది, కేవలం డ్రెస్సెసే ఉంటాయంటే శారీస్ కూడా ఉన్నాయండి. నాకు ఇంకా శారీ కలెక్షన్ అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. బావా అక్కడ కనిపిస్తుంది చూసావా, ఆ బ్లూ కలరు కొంచెం అంతా సిల్వర్ మిక్స్ అయ్యి ఉంది, ఆ డ్రెస్ తీసివా నాకు అంటే ఒక్కటి ఇస్తానంటే తెచ్చుకో అమ్మాయి తీసిస్తా అన్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు కదా అది ఒకటి ఇవ్వరు అండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది అనేసి. అందుకని ఆయన కూడా ఫిక్స్ అయిపోయాడు, ఇది ఒకటి ఇచ్చినప్పుడు సంగతి ఎవరో పెట్టరో తీసుకోమనేగా అందాంలే అన్నట్లుగా ఆయన అయితే చెప్తున్నాడు. మధ్యలో నేను వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నానేమో అనిపించేసింది. అందుకోసమే నేనైతే ఇక ముందుకైతే వచ్చేసాను అనమాట. మా చింటూకి ఒక ఫోటో తీయమని చెప్తున్నాను. ఏ డ్రెస్ బాగుంది, నాది బాగుందా ఇది బాగుంది అంటే నిజం చెప్తున్నా శివత్త నీ దానికంటే అదే బాగుంది అని సెటైర్లు వేస్తున్నాడు. ఆ చున్నీనేమో ఇలా నాదే బాగుంది అని ఇలా అనేసరికి అదేం చేతమ్మటి ఊడొచ్చింది. మళ్ళీ వాళ్ళు చున్నీ వేసినట్లు లేకపోతే నన్ను తిట్టుకుంటారని సరి చేస్తున్నాను అనమాట. ఇక వచ్చి ఇక్కడ కూర్చొని జ్యూస్ అయితే ఇచ్చారండి.
ఈ జ్యూస్ అయితే తాగుతున్నాము. అది కూడా బత్తాకాయ జ్యూస్ అనమాట. టిఫిన్ ఏమైనా చేస్తారా, టీ తాగుతారంటే రోజు టీలు తాగి తాగి విసుగొచ్చేస్తుంది. అది కాక మన సైడ్ ఉన్న టీ ఫీల్ అయితే రావట్లేదులే అనేసి మేము కూడా టీ ఏం వద్దనేసి చెప్పామన్నమాట. ఇక తర్వాత నా షూట్ అయితే పార సారీ ప్రారంభించానండి. ఆవిడ చెప్పారు ఎలా చెప్పాలి ఏంటి అని హిందీలో మెన్షన్ చేస్తే మనకి హిందీ అర్థమవుతుంది, ఫాస్ట్గా మాట్లాడటం రాదనే కానీ. సో కొంచెం వాళ్ళు కూడా ఓ లొడ లొడ మాట్లాడితే మన వల్ల కాదు. మొన్న ఒక గొడవ కూడా జరిగిందనమాట ఆటో అతనితో. అప్పుడు మా చింటూ అంటుండు, శివత్త నిజంగా ఇన్ని రోజుల సంగతి ఏదో జోక్గాలే నిన్ను అన్నాను కానీ బట్ ఈ రోజు ఆటో దగ్గర నువ్వు లేకపోతే వాడు మమ్మల్ని నిజంగా మోసం చేసేటోడేమో అనేసి. ఎందుకంటే అండి మనకి లాంగ్వేజ్ రాదని ఆయన మోసం చేయాలని చూశాడండి. నువ్వు డబ్బులు ఇప్పుడు ఇప్పి ఇచ్చేసేయి, నువ్వు ఏ ప్లేస్లో దింపమంటే నేను ఆ ప్లేస్లో దింపుతాను అనేసి మా వారికి చెప్పారు. అదేంటి డబ్బులు ఇక్కడ ఇవ్వటము, దింపాక ఇస్తా భయ్యా అనేసి ఆయన ఏమో తెలుగులో చెప్తున్నాడు, మా చింటూ ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. నేనన్నాను నీకు ఇప్పుడైతే ఇవ్వనన్నా, దిగిన తర్వాత అయితే ఇస్తాను అనేసి హిందీలో చెప్పాను అనమాట. లేదు నాకు అక్కడ దిగిన తర్వాత ఇవ్వటం కుదరదు, నువ్వు ఇప్పుడే డబ్బులు ఇవ్వాలని కొద్ది దూరం వచ్చాక చెప్పాడు. నువ్వు ముందు ఆటో ఆపనేసి మేము ఆటో దిగిపోయామన్నమాట. దిగిపోతే ఇక ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నాకు అక్కడ నేను ఆటో ఆపను, నువ్వు డబ్బులు ఇచ్చే, నువ్వు ప్లేస్లో దింపమన్న చోట దింపుతా అంటున్నాడు. అదేంటి ప్లేస్లో దింపాకే కదా ఇచ్చేది, దింపక ముందు ఎవరు ఇస్తారు, అందుకని మేము ఇవ్వమని చెప్తున్నాను అనమాట. మీ మాటైనా నా మాట అర్థం చేసుకోరా మీరు అంటే, నీ మాట అర్థం చేసుకునేదేముంది, ఇంకో ఆటో అన్నైనా ఆపు తెలిసిద్ది నీకు అనేసి నేను కొంచెం హార్ష్గానే మాట్లాడానండి. ఎందుకంటే ఆయన ప్లాన్ వేసాడు, మాకు అది అర్థమైపోయింది, కావాలనే మమ్మల్ని ఏదో చే బోల్తా కొట్టించాలనే చూశాడు. లేకపోతే ఎక్కడైనా సరే ఈ సిచ్యువేషన్ నాకు ఎదురవ్వలేదు పర్సనల్గా, మరి అందుకోసం అనేసి ఇక నేను గట్టిగా మాట్లాడేసరికి సరే ఎక్కడిని తీసుకుపోతానని మళ్ళీ మేము తీసుకెళ్ళమన్న ప్లేస్ కంటే కొంచెం ముందే ఆపి అప్పుడు డబ్బులు తీసుకుని ఎమ్మటనే రిటర్న్ అయిపోయాడు అనమాట. సో అలా కూడా ఉంటారు అనేసి ఒక ఎక్స్పీరియన్స్ మనకి తెలియాలండి. ఇక ఇక్కడ వచ్చేసి శారీ కలెక్షన్ గురి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి సో శారీ కలెక్షన్లో నేను గబా గబా అప్లోడ్ చేస్తూ ఉంటాను మీకు. చక్కగా మీరు కూడా చూసేసి నచ్చిన చోట వీలైతే కనుక వెళ్ళి పర్చేస్ చేయడానికే చూడండి, క్వాలిటీ చెకింగ్ అన్నీ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న ఆన్లైన్ అన్నది నేను ఏకీభవించను అనమాట. మనకి ఒక శారీ పట్టుకున్నప్పుడు ఆ ఫీల్ అన్నది వచ్చిన తర్వాత అనిపించకపోవచ్చు. క్లారిటీ ఇప్పుడు వాళ్ళ సెల్లుల్లో లైటింగ్ ఫోకస్లో మీకు చూపిస్తారు, జెన్యున్గా ఒరిజినల్ పిక్స్ అన్నవి పెట్టొచ్చు పెట్టకపోవచ్చు. సో అందుకోసమనే నేను చెప్తున్నాను, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అది మాత్రం నేను ఇస్తాను. నేను తిరిగిన ఈ మూడు షాపుల్లో క్వాలిటీ నాకు బాగా నచ్చింది, బట్ మీరు వెళ్ళి తీసుకుంటే ఇంకా బాగుండిద్దని నా ఫీలింగ్ అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళు పంజాబీ దీన్ని ఏదో అంటారండి, ఒక్క నిమిషం, పంజాబీ థాలీ కాదు, మొన్నటిదాకా అదే తిన్నాం కాబట్టి ఇది తెప్పించమని చెప్పామన్నమాట. వాళ్ళు రైసా అంటే లేదు ఇలా అనేసి, దీన్ని ఏం నాకు గుర్తుంది చెప్పాను, బట్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రావట్లే అనమాట.
ఇవి వచ్చేసి మనకేంటంటే మైదాతో చేసినవి అండి, అది అర్థమైపోతుంది. బాగా మందంగా ఉన్నాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. మనిషికి టూ పెట్టారు అండ్ కర్రీ అయితే చాలా వేసారు. అండ్ మనకి ఇది సాలెడ్ లెక్క అనుకుంటా. పచ్చిమిరపకాయకి మసాలా ఉంది అండ్ క్యారెట్, దాంతోపాటు ఉల్లిపాయ కూడా ఇచ్చారు. మేము తినేసరికి టూ థర్టీ త్రీ అయిపోయింది. అసలు నిజంగా తినబుద్ధి కాలే. చింటూ అయితే ఒకటే తిన్నాడు, నేనైతే వన్ అండ్ హాఫ్ తిని మిగిలిన హాఫ్ మా వారికి పెట్టేశాను. ఆయన అయితే టూ తీసుకున్నారనమాట. ఇంక ఇంతకంటే ఎక్కువ తింటే నైట్ ట్రైన్ ఎక్కేది ఉంది, లేనిపోని రిస్క్. అసలుకే ముందు మా బెర్తులు కూడా కన్ఫర్మ్ అవ్వలేదు, అదొక మెంటల్ టెన్షన్ మాకు. నేను మాత్రం చాలా సఫర్ అయ్యామండి, ఒక మాదిరిగా కాదు ట్రైన్ జర్నీలో. కమింగ్ సూన్ వీడియోస్లో మీకు వస్తాయి. నిజంగా నరకం ఏంటో చూసాము లైఫ్లో. ఇలాంటి వరస్ట్ ఎక్స్పీరియన్స్ జీవితంలో రాకూడదు దేవుడా అని దండాలు కూడా పెట్టుకున్నంత స్టేజ్కి వెళ్ళిపోయామన్నమాట. చాలా సఫర్ అయిపోయాము. ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయ కూడా పెద్ద కారం ఏమి అనిపించట్లేదు చింటూ అనేసి అంటున్నాను అనమాట. ఇక నీ నీకేది ఉండదులే, పచ్చిమిరపకాయలు కారాలు ఉండవు, ఏమి ఉండవు, మాకే అన్నీ మండి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి అంటున్నాడు అనమాట చింటూ వచ్చేసి. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళందరికీ సంబంధించిన ఐటమ్స్ అటు పెట్టుకుంటారు అనుకుంటా అండి, మేబీ ర్యాక్లో వచ్చి వెళ్తూ ఉన్నారనమాట. ఇక సాయి డ్రెస్సెస్ లోగో అదంతా మీకు చూపించాలి అనేసి నేనైతే వీడియో క్లిప్ చిన్న తీయమని చెప్పాను, స్టార్టింగ్ వీడియో కోసం కావాలి కదా అనేసి మా వారిని. అండ్ షూట్ అదంతా కూడా మన దాంట్లో అయితే కనుక కొంచెం రిస్కీగా ఉంటుందని వాళ్ళ దాంట్లోనే షూట్ చేయమని చెప్పాను కెమెరా ఉంటే. ఇక ఇక్కడికి వచ్చి పడుకోవటం పడుకోవటం నిజం చెప్తున్నా అండి, అసలు స్పృహ లేకుండా రెండు గంటలు నిద్రపోయాం. మా ట్రైన్ వచ్చేసి పావు తక్కువ పన్నె ఒంటి గంటకు అనమాట. ఖచ్చితంగా నిద్రపోవాలి, నిద్రపోతే గనక ట్రైన్లో చెప్పాను కదా బుక్ కాలేదు కాబట్టి. ఇక మా చింటూని నిన్న అడిగాను లైవ్ వెళ్దామా అంటే హెల్త్ బాగాలేదు శివత్తయ్య అన్నాడు. ఈరోజు మా నాన్న లైవ్ వెళ్దామా అని చెప్పాను. వెళ్దాం శివత్తయ్య, వెళ్ళి ఆ ట్రైప్యాడ్ ఏదైనా ఉంటే తీసుకొని రా వెళ్దాము అనేసి అయితే చెప్పాడనమాట. ఇక నేను చెప్తున్నాను లైవ్ వెళ్ళిన తర్వాత వచ్చేసి లేట్ అయ్యిద్ది, ఒక అర్ధగంట గంటే ఉండి వచ్చేద్దాము అంటే మనకి టైం సెట్ చేసుకోవాలి అనేసి చెప్తున్నాడు అనమాట. ఫుడ్ తినాలి, ఇలా ఇడ్లీలో ఏయో ఒకటి తెప్పించుకుందాం ముందు, అవి తిన్న తర్వాత అప్పుడు లైవ్ చేద్దాము అనేసి చెప్పి అన్నాడు. వాడే ఆర్డర్ పెట్టాడు. మొత్తం మూడు ప్లేట్లు ఇడ్లీలే పెట్టాము, సాంబార్ అస్సలు కొద్దు, చట్నీ ఓన్లీ అని చెప్పామన్నమాట. ఇక ఇదిగోండి మన టిఫిన్ అయితే వచ్చేసింది, ఇడ్లీ అండ్ చట్నీ. దీనికి సంబంధించిన బిల్లు, మాకు రూమ్ రెంటు మొత్తం కలిపి కరెక్ట్గా ఒక పదిహేను వేలు అయినట్టున్నాయి. ఫుడ్ అంటే లంచ్ కూడా ఆల్మోస్ట్ బయట ఒక మూడు రోజులు తిన్నాం కానీ, సారీ మూడు పూటలు తిన్నాం కానీ నైట్ డిన్నరు, లంచ్లు అన్నీ హోటల్లోనే, టిఫిన్లు హోటల్లోనే, టీలు హోటల్లోనే, అన్నీ హోటల్లోనే కదా. రూమ్ రెంటే మాకు ఎక్కువ కాస్ట్ పడిపోయింది, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. అదే చెప్తున్నాను, ఆన్లైన్లో కనుక అయితే కనుక పదిహేను వందలు అలా అయిపోయేది. మాది కొంచెం ఇది ఎక్కువ కాస్టే పడింది, అందుకనే ఓవర్ అయిపోయినట్టు మాకు అనిపించింది అనమాట. మేమున్నది ఫ్రైడే వెళ్ళామండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఉన్నాము. మండే నైట్ రిటర్న్ అయిపోయాము. ఫోర్ డేస్కి వేసాడు పేమెంటు. మేము అదేంటండి థర్డ్ డే వెళ్ళిపోతున్నాం కదా అంటే థర్డ్ డే కంప్లీట్ అయ్యి ఫోర్త్ డే వచ్చింది. మేమేమో హాఫ్ పేమెంట్ ఇస్తాము అంటే లేదు ఫుల్ పేమెంట్ చేయాల్సిందే అనేసి చెప్పాడు అనమాట. సో అదొకటి మాకు మైనస్సే అయ్యిందండి. కొంచెం హాఫ్ పేమెంట్ ఎక్స్ట్రా ఇచ్చేసామనిపించింది. ఎందుకంటే మేము సాయంత్రం మూడింటికి అంటే రేపు తెల్లారి సాయంత్రం మూడింటి దాకా ఉంటే మాకు పడే పేమెంటు మేము ఒక రెండు గంటలు ఎక్స్ట్రా ఉన్నందుకే పడిపోయింది అనమాట మాకైతే. ఇక ఇక్కడ వచ్చేసి సాంబారు చింటూ చెప్పాడంట, నేను వద్దన్నాను కదరా ఎందుకు చెప్పావు అంటే ఏం కాదు శివత్తే కొంచెం సాంబార్ తిను కొంచెం చట్నీ తిను అని అయితే చెప్తున్నాడు. ఇక తర్వాత మేమైతే లైవ్ వచ్చేసామన్నమాట. నేను చింటూ లైవ్ కంప్లీట్ అయిపోయాక పడుకున్నామండి. ఇక మా వారైతే మేల్కుతూనే ఉన్నారు, అందరం పడుకుంటే ట్రైన్ టయానికి మేల్కోలేమో అనేసి. ఇక ఆ రోజు లైవ్ కూడా చాలా బాగా జరిగింది. మీ అందరూ మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. Thank you so much your love and సపోర్ట్కి, నిజంగా చెప్తున్నాను. I hope మీ అందరూ ఇంత బ్లెస్ చేయబట్టే నేను యాక్టివ్గా వీడియోస్ చేయాలి అన్న ఫీలింగ్కి వస్తున్నాను. తిట్టే వాళ్ళు తిడుతూనే ఉంటారు, బట్ వాటిని నేను పట్టించుకుంటే మీ ప్రేమను నేను కోల్పోతాను. So thank you so much అండి వన్స్ అగైన్. బాయ్.
నాకు వచ్చిన కామెంట్లలో అది హైలైట్ అని చెప్పుకుంటాను అనమాట. హాయ్ హాయ్ నేను I'm just nineteen old అంట తను, అదే తమిళ అని పెట్టారు కదా, ఆయన పెట్టారనమాట.
ఆయన ఓకే.
అక్క ఒక్క అమ్మో ఇవన్నీ వెళ్తున్నాయి రా అక్క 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 హాయ్ మా హాయ్ మా విజయవాడ హాయ్ మా, ప్లీజ్ మీ నేమ్స్ మాకు కనిపించట్లేదు.
నీకు కాదు, బాగానే బాగానే.
ఇంకా చెప్పాలంటే నేను కళ్ళజోడు తెచ్చుకున్న టైం వచ్చినట్టు.
I'm from Jaipur, hi అండి.
పులిపి హాయ్ అండి. ఇంకా సుమా మైసూర్ అంట, హాయ్ అండి.
I'm from Mysore, hi అండి. సుమా ఫ్రమ్ మైసూర్.